ఫోటో పైన ఫోటో.
నేను
అది అంటే కిందకి పెట్టాలి.
ఇగో.
దానికి ఉండాలి.
ఇది కడే.
అసలు అది పెట్టలే.
ఉంటది కదా.
లేదు, పోయింది.
ఏ పండు?
పొల్ల తీసుకోదాం, పొల్ల తీసుకురా.
వద్దులే.
ఎట్లా తింటాం మనం?
అది అగ్గిపెట్టి కావాలా?
అయిపోయి తీసుకురా.
అదే. వీడియో తీద్దాం.
ఇట్లా కట్ చేయాలి ఇట్లా.
వీడియో వస్తుంది, ఇదిగో, ఇది కూడా వస్తుంది వీడియో. ఇది ఫోటో పెట్టచ్చు.
కట్ చేయదు, కట్ చేయదు, కట్ చేయదు అయ్యా. అగో అమ్మకి.
దా దా దా.
అన్న ప్రాణం చేస్తాడు.
ఇది పెట్టాలి.
ఏ పెట్టాలన్న?
దీనికే ఇది పెట్టి పెట్టాలి.
అంటే.
సరే, ఓకే, ప్రార్థన చేసుకుందామా? ఆమె చేద్దామా?
మోకరిస్తావా?
నేను వంగలేరా స్వామి?
మోకరిసు.
దా, మోకారు. అది వెరీ గుడ్,
వెరీ గుడ్.
సరే సరే, నేను కనబడుతున్నా?
వస్తున్నారా?
పైకి ఎత్తి, పైనుంచి ఎత్తి. ప్రియ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం ప్రభా. జయరాజు పాలు బట్టి వందనాలు చెల్లిస్తా ఉంటున్నాం. బిడ్డలు దీవించి ఆశీర్వదించండి ప్రభా, రక్షించి కనికరించండి. రెండో సంవత్సరం ప్రవేశపెట్టే విధానం బట్టి మీకు వందనాలు. బిడ్డను కాపాడి దీవించునైనా, కనికరించండి, సహాయించి మీ చిత్తం నెరవేర్చండి. కేక్ కట్ చేస్తుండగా కేక్ అందరికి ఎలాగైతే సంతోషకరమైన ఆనందాన్ని ఇస్తుందో అలాగా ప్రభా తన జీవితం, ప్రభా జయరాజు పాల్ జీవితం కూడా తల్లిదండ్రులైన వారికి, అవతారికి అందరూ కూడా సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేదిగా ఉండడానికి అనుగ్రహించాల్సి మనం చేస్తుంటున్నాం. కృప చూపించండి. కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ, మహిమా ఘనత స్తుతి ప్రభావాలు మీకు చెల్లిస్తూ, ప్రభా బిడ్డ దీవించవలసిందిగా యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అటేడు.
మమ్మీ ఇక్కడ రారా.
హ్యాపీ కత్తి తీసుకురా, కత్తి కత్తిది. Happy birthday. అర్జుడు అర్జుడు.
Happy birthday to అర్జుడయ్యా.
అదే ఫోటో, అది photo.
Happy birthday to you Jayaraj.
Happy birthday. Photo కూడా కొట్టేసి.
You.
Okay.
అర్జుడయ్యా.
అర్జుడు అదో అగో ఫోటో ఫోటో Photo photo.
అగో. పెద్దడాడిని చూడు.
Okay, ఇంక మీరు పెట్టేసుకో, నేను తీస్తాను. ఓకే, నేను తీస్తాను. మీరు కూర్చోండి, మీరు కూర్చోవచ్చు. ఇంకా మీరు పెట్టచ్చు.
అయ్యా.
ఇటు ఇటు.
నీకు కేక్ పెడతా.
ఓ తింటాడు, తీయగుందని కానీ.
వద్దు, ఎక్కువ పెట్టద్దు, లేనిపోతే.
దగ్గుంది సార్, నాకు దగ్గుంది.
మరి నువ్వు నిద్రపోవద్దు. ఆ?
ఇక్కడ చూసినాక నిద్రపోతాడు, మళ్ళీ బొమ్మలు లేస్తాడు.
తింటావు.
అంతేనా?
ఏ కొద్దిగా ఒకటి చెయ్యి, ఊరికే కొద్దిగా పెట్టేస్తే ఎందుకు ఊరికే అంత కొద్ది కొద్దిగా పెట్టు చాలు.
ఇక్కడ చూడు.
ఎత్తుకో, పైకి ఎత్తుకో పిల్లండి, పైకి ఎత్తు. ఇద్దరు ఒకటేసారి పెట్టండి. హాయ్ జైపాల్ ఉంటుంది. Okay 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 ఇంతటి అది ఓకే ఓకే ఓకే.
ఇటు చూడయ్యా ఓ పండు.
ఇటు చూడు, చూడు, చూడాలి మీ దగ్గర. ఓకే ఓకే ఓకే, బాగా వచ్చిందిలే.
అయ్యా నువ్వు జయరాజు పంటవన్నీ ఆగమాగం అవుతుంది.
చేయండి, ఇంక రండి. ఎవరికి పెట్టాలి కేకులు పెట్టండి.
పెడతారు.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు కరెక్ట్ ఉంది.
ఇప్పుడు చూడయ్యా.
ఓకే
ఓకేనా చెప్పు. ఓకే అను.
ఓకే, ఇంక లేండి. తాతలు పెట్టండి, తాతలు పెట్టేసి, తాతలు పెదనాయనలు.
కొంచెం వీడియో తీయండి.
కొద్దిగా ఎక్కువ కొట్టాక మళ్ళీ కష్టం అవుతుంది. ఓకే ఓకే, వస్తుంది అది.
ఓకే ఓకేనా జయరాజు? ఓకే అను.
ఓకే
అనయ్య ఓకే అని. అనయ్య ఓకే అని.
అనేది ఏం లేదు, అది చూస్తాడు. ఇంక చాలు, ఇంక చాలు, చాలు, ఎవరికి వేస్ట్.
నాయన పెట్టు. నాయన
లేండి నా లేండి, అయిపోయింది.
అమ్మ దా దా దా.
సార్ పెట్టు.
అన్న దా.
నేను పెట్టేసాగా ఇప్పుడు.
ఫస్ట్ నువ్వు పెట్టన్నా.
నేను పెట్టేసా, ఇందాక పెట్టింది చెప్పేసాగా.
ఫోటో దిగుదాం. ఫోటో తీస్తున్నా ఇప్పుడు వీడియోనా?
తిరుగుతుంది. మీరు కానీ, నేను ఇస్తాను, నేను వీడియో తీసేస్తాను.
సరే దా నాయన దా ఇక్కడ. అమ్మ దా.
ఇదేంటిది? ఇది ఎవరిది?
ఆయన పంటలు మళ్ళీ వస్తాను. ఇటురా ఇక్కడ కూర్చో అన్న నువ్వు. అట్లా కూర్చో.
ఉమ్.
ఆ బొరిగే కదా మరి.
బురిగేలే, ఏం కాదులే, బురిగేలే.
ఏ పోతుంది, ఎండిపోతుంది.
రావాలి రావాలి. టక్ టక్. మళ్ళా నిద్రపోయినాడు అనుకో, నిద్రపోలే ఇప్పుడు, నిద్రపోలే.
అమ్మ ఇక్కడ రామా. నువ్వు జరుగుతుంది
సెట్ విప్పి.
ఉండండి.
ఉండిలే, ఏం కాదు, కానీ కానీ ఏం కాదు.
అది ఇస్తా. అది క్రీమ్ ఉంది దానికి మళ్ళా దగ్గు లేకుండా పెట్టు.
లేకుండా పెట్టాలి.
అయ్యా అటు చూడాకు
అద్దో చూడు.
అన్న.
ఓకే ఓకే, అందరు ఇటు చూడండి, అందరు ఇటు చూడండి. Okay okay okay.
Okay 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 okay.
okay
ఇంక మీరు కూడా ఎత్తుకోండి.
ఒకటి పెట్టేనా?
ఆయ్.
నాయన అమ్మ.
బా పోయా.
అన్న దాన్ని వద్దా, అన్న వద్దా, అన్న వద్దా, వద్దే కదా.
నువ్వైతే పెట్టు.
ఇద్దా బిడ్డ.
నిద్ర పోవద్దు చెప్తున్నా.
ఏ అయిపోయింది, వండుకోండి ఇక వండుకో.
ఆగు చెల్లెలు చూడాగు.
అయిపోయిందిలే, ఇంకా నిద్రపోయింది.
పండుకోండి ఆల్రెడీ.
తీసుకోమ్మా. ఏమి
ఓమైందమ్మా?
కేక్ కట్ చేద్దాం.
అయ్యో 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 అయ్యో.
కొద్ది తీసుకోయా నువ్వు, అంత వద్దు. ఆ కింద తీసుకో, క్రీమ్ ఉంటుంది.
కేక్ అమ్మా, కేకు కేకు.
కేక్ తినమ్మా.
లైటింగ్ బాగా రావడం. సరే, మీరు రండి రండి, పక్కన రండి, పక్కన రండి. ఇక ఏడుస్తుంటది, అట్టే ఏడుస్తుంటది ఇక.
నా దగ్గర.
రండి. అద్దో కేకు కేకు కేకు, అద్దో కేకు. ఓకే, నా దిక్కు చూడండి అందరు, నా దిక్కు చూడండి,
ఓ మమ్మీ, ఇక్కడ చూడు ఇగో.
నా దిక్కు చూడండి. ఓ ఏడుస్తాలే.
ఇటు చూడు నాన్న, ఇగో. అటు చూడు.
ఇటు చూడండి నాకు, ఇటు చూడండి.
ఆగో. ఆగో, ఆగో చూడయ్యా, ఆగో. ఆగో రాగో, ఆగో.
అద్దో. ఓకే ఓకే, నా దిక్కు చూడండి మీరు అంతే. ఓకే, నా దిక్కు చూడండి.
అచ్చమ్మ ఇక్కడ చూడు, ఇగో. ఇగో.
Okay okay okay. తీసా, చాలా ఫోటోలు తీసా.
అటు అటు ఆగు, ప్రభా.
ఇటు చూడండి, నా దిక్కు ఒక్కసారి. ఓకే.
తినలేవు.
మీరు పోండి, మీరు పోండి, మీరు పెట్టే పోండి, నేను తీస్తాను.
మామ వద్దా?
పెట్టుకో బాబు.
పోయా.
మిద్ది మిద్ది తీసి ఆ పిల్లలకు పెట్టు.
మనవడికి పెట్టు, మనవడికి పెట్టు.
తెచ్చిరా?
ఇప్పుడు కాదులే.
చిన్నయా?
ఏ అవి కాదు, అవి ఎందుకన్నా పేపర్ లేవా?
ఆ పిల్లలకు పెట్టు, తీసుకొని పోతారు. ఆ మీది పెట్టు.
వాళ్ళకి పెడితే పోతే వెళ్ళిపోతారు.
నలుగురే నలుగురు, నాలుగు నాలుగు పీసులు కోసేసి పోతారు.
అమ్మాయి ఇక్కడ రా. సార్, ఎటుపోయింది అమ్మ?
పెడతాను, నేను రెడీగా ఉండాను, తీస్తూనే ఉండదు. లే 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 లే.
తీసుకో పో, చికెన్ ఇంటికి పో.
తినయ్యా.
ఓమైందమ్మా?
ఓకే.
ఇక్కడ రా అమ్మ. అమ్మ.
చాక్లెట్ చేసినావా?
ఇది చేయవా? తీసుకోరా.
తేవద్దా? దాని ఏమో కదా.
పెట్టు, కేక్ పెట్టు.
ఏ, రండి రండి రండి.
ఆగు.
దా, ఇటు చూడమ్మా, ఇటు చూడు.
అటు ఆగు.
ఇటు చూడు, నా దిక్కు చూడు. ఇక్కడ ఇక్కడ. ఓకే.
ఇక్కడ ఇక్కడ.
పెట్టారు పెట్టారు. ఓకే, అందరూ ఒకసారి నిలబడండి.
ఆగు, అటు ఆగు, ఆగు. ఇక్కడ రా నాయనమ్మ, రండి తొందరగా.
రావాలి రావాలి, మీరు వస్తేనే.
ముగ్గురు రాని ఎంతమంది రా పెట్టినవా?
ఇద్దరే ఉన్నారు, ఇచ్చేసాం.
ఇద్దరే ఉన్నారా?
ఇద్దరే. రండి తొందరగా. అన్న నేను దూరం పోవాలి మళ్ళా. ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్. ఇక్కడ నాయనమ్మ. ఆగు.
నా దగ్గర. ఆగో, ఆగో.
ఓకే, ఇటు చూడు, ఇటు చూడు, నా దిక్కు చూడాలా.
ఆగో, అటు చూడు, ఆగో.
అక్కడ పెట్టకు.
అటు చూడయ్యా.
ఇక్కడ చూడు, ఇగో.
పెట్టు, నోట్లో పెట్టు.
జరాది. తిను.
ఇంకోటి తినలేడులే పాపం, అయిపోయింది.
అర్జున్, అర్జున్.
నా దిక్కు చూడు.
ఇక్కడ చూడు.
అర్జున్, అర్జున్.
ఇగో, ఇది ఇక్కడ చూడు.
ఓకేనా?
Okay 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 okay.
Okay అను.
ఓకే.
ఓకే అను.
ఓ, దాంట్లో మాత్రం ఉన్నాడు అబ్బో. మీరు పెట్టుకోండి, మీరు పెట్టండి.
దా, మామ దా. ఇగో, ఇగో, నా దగ్గర ఉంది.
కొంచెమే పెట్టండి, వద్దు.
అత్తమ్మేది?
అమ్మా.
అయిపోయింది, పోదాం.
ఎక్కువ కేక్ తినాడంటే కష్టం అవుతుంది, క్రీమ్ జాగ్రత్త.
కేక్ తినవా?
ఆయ్.
అర్జున్, అర్జున్.
ఓకే, నా దిక్కు చూడండి.
ఆగో, ఆగో, అర్జున్.
ఊరికి అట్లా పెట్టినాడు, పెట్టినా.
అటు చూడయ్యా, ఆగో, ఆగో, ఫోటో.
ఓకే.
ఆగో, ఆగో, ఆగో. అయిపోయింది. చలో, రైట్, అయిపోయింది. చాలా?
అయిపోయింది. ఇంకెవరైనా ఉన్నారా?
అయిపోయింది. దిగిన మంది దిగిన.
నేను నిలబడతా, వాళ్ళ ఫ్యామిలీ తీస్తారంట. రెడీగా ఫోటో కూడా కొట్టండి.
ఇక్కడ రా అన్న. అర్జున్ అయ్యాగో.
పైన.
Okay, okay.
On చేయండి, వీడియో ఆన్ చేశారా? ఆన్ చేసినట్టున్నారు వీడియో.
వచ్చినాయి, వీడియో కూడా ఉంది.
ఓకే.
ఫోటో వచ్చిందా అన్న?
ఫోటో కూడా వచ్చింది.
ఓకే.
ఇంకా.
నువ్వు అనుకున్నా సరే.
వీడియో తీయండి. శివరాశి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం ప్రభా. జాషువా తన కుటుంబాన్ని బట్టి, తల్లిదండ్రులను బట్టి స్తోత్రాలు. సుందరమ్మ గారు, అన్నమ్మ గారు, జకరియా, ఎలిజబెత్ గారు ప్రభా, మరి శ్రీకాంత్, సౌందర్య, దీనా గ్రేస్ బట్టి స్తోత్ర. యోహాను, శంకరయ్య, లక్ష్మి, ఆదాం గారు, శ్రీకన్య, అక్ష, లియా ప్రభా, ఇంకా మా అత్తయ్య గారు, ఇంకా కొంతమంది ఉన్నారు ప్రభా. వారి బట్టి స్తోత్ర. ఈ రోజు వారి దినానికి వారి వారి జీవితంలో శుభదినంగా కుటుంబ కుమారుని బట్టి శుభదినం అనుగ్రహించాలి. స్తోత్ర. గత దినంలో కూడా, గత సంవత్సరంలో కూడా జరిగింది. ఈ యొక్క బర్త్డే మీటింగ్ ఈ దినంలో కూడా జరగడానికి ఇచ్చిన కృపగా స్తోత్ర. బిడ్డను మీ దయందు మనుషుడిగా బిడ్డగా చేయండి, ఆశీర్వదించి దీవించునాయన. మీరు సహాయం చేయండి, తోడ్పడండి. వాక్యము వారి జీవితాల్లో కార్యసిద్ధి కలగజేయండి. వందనాలు చెల్లిస్తూ వారి సంతోషం మేము కూడా పాలు పొందడానికి చూపిన కృపగా స్తోత్రాలు చెల్లిస్తూ జాషువాను కృపను కూడా జ్ఞాపకం చేసుకోవాల్సి మనం చేస్తూ జయపాలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ఇచ్చిన వాగ్దానంలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చవలసి మనం చేస్తుంటున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా దయాకిరీటికి ధరింప చేయవలసి మనం చేస్తున్నాం. కృప చూపించండి. కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లించడం అవతారులు అటువైపు వారందరూ కూడా జ్ఞాపకం చేసి బంధుమిత్రులందరూ జ్ఞాపకం చేసుకోవాల్సి మనం చేస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం చేరొచ్చిన మనకు, జాషువాకి, తన కుటుంబానికి, కుమారుడు జయరాజ్ పాల్కి, ఆ కుటుంబానికి అందరికీ, ఇక్కడ వచ్చిన వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండు గాక.
ఆమేన్.
అందరికీ Praise Lord.
Praise Lord అందరు. Praise Lord Anu.
Happy. Praise Lord. Very good.